ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అయితే తక్కిన భక్తుల మాట ఏమి అనిన వచించుచున్నారు. పద్దెనిమిదవ శ్లోకము. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీత్మాత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. వీరందరూ పైన తెలిపిన నలుగురు భక్తులు మంచివారే, కానీ అందు జ్ఞానియో సాక్షాత్ నేనే అని నా అభిప్రాయము. ఏలయనగా అతడు నాయందే చిత్తమును స్థిరముగా నెలకొల్పి నన్నే సర్వోత్తమమైన ప్రాప్యస్థానముగా నిశ్చయించి ఆశ్రయించుకొని ఉన్నాడు. వ్యాఖ్య. పైన తెలిపిన నలుగురు భక్తులలోనూ జ్ఞాని శ్రేష్ఠుడని చెప్పినంత మాత్రముచే తక్కిన వారు తీసివేయదగిన వారని అర్థము కాదు. వారును మంచివారే. భక్తి లేని సామాన్యుల కంటే వారెంతయో ఉత్తములు. ఎందుకనగా వారు శ్రద్ధతో ఏదియో విధముగా దైవమును ఆరాధించుచునే ఉన్నారు. కాబట్టి వారందరినీ ఉదారులు, మంచివారే అని భగవానుడు ఇచ్చట పేర్కొని ఉన్నారు. అయితే వారందరిలోనూ జ్ఞాని యొక్క అంతస్తు పెద్దది. అందులకు కారణము నిరంతర భగవత్ చింతనచే అతడు సాక్షాత్ భగవత్ స్వరూపుడే అగుచున్నాడు. బ్రహ్మ విద్బ్రహ్మైవ భవతి, బ్రహ్మవేత్త సాక్షాత్ బ్రహ్మమే అగుచున్నాడు అని శృతియు వక్కాణించుచున్నది. సముద్రమున పడిన వడగళ్ళు సముద్ర రూపమే అగునట్లు జ్ఞాని యొక్క చిత్తము బ్రహ్మమునందు లయమై బ్రహ్మాకారముగానే పరిణమించుచున్నది. కనుకనే జ్ఞానికి భగవంతునకు భేదము లేదని ఇచ్చట వచింపబడినది. మే మతం, ఇది నా నిశ్చయం అని భగవానుడు చెప్పుట వలన ఈ వాక్యముల యొక్క పరమసత్యత్వము వెల్లడియగుచున్నది. తక్కిన ముగ్గురు భక్తులు ద్వైత ప్రపంచమున తీరుగాడుచుందురు. జ్ఞాని అద్వైత వీధులలో విహరించుచుందును. భగవంతుడు తన కంటే వేరుగానున్నాడని తలంచి ధ్యానించుట ప్రారంభ స్థితిలో జరుగుచుండును. ఆరూఢ స్థితిలో భగవంతుడు తన కంటే వేరుగా నుండడు. ధ్యాత ధ్యేయమై ఒప్పు ఒప్పును. జీవుడు శివుడగును. ఇట్టి స్థితి నిరంతర ఆత్మచింతన చేతను, అహంభావ నిర్మూలనము చేతను, వాసనాక్షయము వలనను కలుగగలదు. కనుకనే యుక్తాత్మ అని చెప్పబడినది. జ్ఞాని ఆత్మయందే తన వి చిత్తమును నిరంతరము సంలగ్నమునర్చుచుండునని భావము. ఆత్మ పదవిని దైవ పదవిని అనుత్తమాం గతిం సర్వోత్తమమగు గతిగా పదవిగా వర్ణించుట వలన ప్రపంచములోని సమస్త ఇతర పదములు దాని ముందు అల్పముగానే తేలుచున్నది. కావున సర్వులను ప్రయత్నపూర్వకముగా అట్టి సర్వోత్తమ బ్రహ్మ పదవి కొరకే యత్నించి జీవితములను ధన్యముగా గావింపుకొనవలెను. గీతయందు ఈ శ్లోకము పూర్ణ అద్వైత స్థితి వర్ణింపబడినది. భ భక్తుడు సాక్షాత్ భగవంతుడుగా మారిపోవుట ఇచ్చట తేల్ తేల్పబడినది. జీవిత పరమావధి అది ఏ. ద్వైతమునందు భగవంతుడు ఒకంత దూరములో నుండును. విశిష్టాద్వైతములో ఇంకనూ దగ్గరకు వచ్చును. అద్వైతములో ఇంకనూ దగ్గరకు వచ్చి తానే భగవంతుడుగా మారిపోవును. కనుకనే జీవన్ముక్తులకు మహనీయులను సాక్షాత్ దైవముగా జనులు ఆరాధించుదురు. ద్విబాహురపరో హరిహి, రెండు చేతులతో విరాజిల్లు విష్ణువు అను వాక్యము వారికే చెల్లును. వారికి భగవంతునకు ఏమాత్రము ఎడము ఉండదు. అట్టి అద్వయ జ్ఞానస్థితి కలుగు వరకు ముముక్షువు నిరంతరము ఆధ్యాత్మ సాధన సల్పుచే సల్పుచునే ఉండవలెను. ప్రతివారును అట్టి జ్ఞాన పరాకాష్ఠ స్థితిని ఎప్పటికైనను పొందవలసియే ఉండును. కర్మ, భక్తి, ధ్యానాదులన్నీయు తుట్టతొదకు ఈ జ్ఞానస్థితినే కలుగచేసి ముక్తికి హేతువులై పరుగును. కనుకనే భగవానుడు జ్ఞానమునకు జ్ఞానికి ఇట్టి ఆధిక్యత నొసంగుటకు కారణము. ప్రశ్న: పైన తెలిపిన నలుగురు భక్తులు ఎట్టివారు? ఉత్తరము: అందరూ బా చాలా మంచివారే. ప్రశ్న: అయితే అందు జ్ఞానికి ఎందులకు ఆధిక్యత నొసంగబడినది? ఉత్తరము: జ్ఞానికిని భగవంతునకు భేదముండదు. జ్ఞాని సాక్షాత్ భగవంతుడే అగుచున్నాడు. అందువలన జ్ఞాని త్వాత్మైవ మే మతం. ప్రశ్న: ఏ కారణముచే జ్ఞాని అట్టి భగవత్ స్వరూపమును పడయును? ఉత్తరము: అతడు తన మనస్సును చక్కగా నిగ్రహించి ఆత్మయందు స్థాపించి యుక్తాత్మ ఆత్మనే పరమగతిగా నుంచి అందే స్థితుడై ఉండును. కావున అట్టి జ్ఞానులు లోకములో చాలా అరుదని చెప్పుచున్నారు. పంతొమ్మిదవ శ్లోకం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభః. అనేక జన్మల యొక్క అంతమున మనుజుడు జ్ఞానవంతుడై సమస్తము వాసుదేవుడే భగవంతుడే అను సద్బుద్ధి కలిగి నన్ను పొందుచున్నాడు. అట్టి మహాత్ముడు లోకములో చాలా అరుదు. వ్యాఖ్య: జీవుడు అనాది కాలము నుండి ఈ సంస్కా సంసార చక్రమున పరిభ్రమించుచున్నాడు.
క్రిమి కీటకాద్యనేక జన్మలెత్తి ఎత్తి సుకృతవశమున మానవుడై జన్మించుచున్నాడు. అట్లు జన్మించిన ప్రతి మానవుడును ముక్తి కొరకై ప్రయత్నించుట లేదు. ఏ కొలది మంది పుణ్యాత్ములో ప్రయత్నించుచున్నారు. అట్లు ప్రయత్నించు వారిలోనూ ఏ ఒకానొక ధీరుడో ఆత్మజ్ఞానముంది తరించిపోవుచున్నాడు. ఒక్కొక్క జన్మయందు జీవుడు కొంత కొంత అధిక పుణ్యమును సంపాదించుకొనుచు రాగా ఎట్టకేలకు ఏ ఒకానొక జన్మయందో తీవ్రతర ఆధ్యాత్మిక సాధనల చేత పరమేశ్వరుని అనుగ్రహము చేత అతనికి జ్ఞానము ఉదయించును. అప్పుడు సమస్తమును భగవన్మయముగా, ఆత్మమయముగా, వాసుదేవమయముగా గాంచును. అట్లు సర్వాత్మ దృష్టి కలవాడై జ్ఞాని భగవత్ సాక్షాత్కారము నందుచున్నాడు. ఎన్నియో జన్మల పుణ్యాధిక్యత చేతను, పురుష ప్రయత్న బలము చేతను, సాధనాతిశయము చేతను జీవునకు అట్టి మహత్తర పదవి చేకూరును, జ్ఞానవంతుడగు భాగ్యము చేకూరును. కనుకనే జ్ఞానవంతులకు మహాత్ములు లోకములో చాలా అరుదు, సుదుర్లభులు అని భగవానుడు పేరు పేర్కొనిరి. దుర్లభ అని చెప్పక సుదుర్లభ అని చెప్పుట వలన అట్టివారు నూటికి కోటికి ఏ ఒకానొకడో ఉండునని భావము. అయితే ఇంకనూ అనేక జన్మలెత్తైన పిదపనే జ్ఞానవంతుడగుదునని తలంచి సోమరితనము వహింపరాదు. ఇంతవరకు గడిచిన జన్మలన్నీయూ ఆ అనంతకోటి జన్మలని భావించి ఈ జన్మయందే కడతేరుటకై జ్ఞానము పొందుటకై తీవ్ర ప్రయత్నము ఆచరింపవలెను. అట్టి జ్ఞానమును పొందినది లేనిది తెలుసుకొనుటకై భగవానుడు ఈ శ్లోకమున చక్కని పరీక్ష టెస్ట్ను ఒకదానిని ఏర్పరిచి ఉన్నారు. అంతయు వాసుదేవమయముగా, భగవన్మయముగా, ఆత్మమయముగా తనకు కానవచ్చుచున్నదా అని సాధకుడు తనలో పరీక్షించుకొనుచుండవలెను. ఈ విధముగా కాన్ కాన్పించనచో, నామరూపములే కానిపించుచుండినచో సాధన ఇంకనూ పరిపక్వము కాలేదని తలంచి ధ్యాన విచారణాధ్యాభ్యాసములను తీవ్రతరము గావించవలెను. జ్ఞానప్రాప్తికి గురుతు ఈ సర్వం కల్వి కిల్విధం బ్రహ్మ, అంతయు బ్రహ్మమే అను సిద్ధాంతము యొక్క అనుభూతిని పడయుటయే అగును. ప్రారంభ స్థితిలో మనుజుడు దేవుని ఏ గుడియందో, ఏ విగ్రహములోనో, ఏ తీర్థమందో చూచును. ఆరూఢ స్థితి యందు ఆ దేవునే సర్వత్రా వీక్షింపగలుగును. జగమంతా రామమయం అను స్థితి చేకూరును. ఈ శ్లోకమున బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ అని చెప్పిన చోట జ్ఞాని అనేక జన్మలైన పిదప మోక్షమునందునని అర్థము కాదు. అనేక జన్మలకు మనుజుడు జ్ఞానవంతుడై మోక్షమునందునని ఏ అర్థము.
ఏ క్షణమున జ్ఞానమును పొందునో ఆ క్షణముననే మోక్షము లభించగలదు. అంతయు భగవన్మయము కా కాంచు భగ జ్ఞానవంతునకు గీతాచార్యుడు మహాత్మా అను బిరుదు నొసంగెను. అట్టి బిరుదును సంపాదించుటకై సర్వులను యత్నించవలెను. పరిచ్ఛిన్న దృష్టి కలిగి సామాన్యాత్ముడుగా నుండరాదు. విశాల దృష్టిని అవలంబించి మహాత్ముడుగా మారిపోవలెను. అప్పుడే జన్మము సార్థకము కాగలదు. ప్రశ్న: జీవుడు మోక్షమును ఎప్పుడు పొందగలడు? ఉత్తరము: జ్ఞానవంతుడైనప్పుడు. ప్రశ్న: జ్ఞానము ఎప్పుడు పొందును? ఉత్తరము: అనేక జన్మలందరి శుభ ప్రయత్నముచే కట్టకడకు ఒకానొక జన్మయందు పొందును. ప్రశ్న: జ్ఞాని ఎట్టి భావము కలిగియుండును? ఉత్తరము: అంతయు వాసుదేవమయము, భగవన్మయము, ఆత్మమయము అనుభావము కలిగియుండును. ప్రశ్న: లోకములో మహాత్ముడు అనదగిన వాడు ఎవడు? ఉత్తరము: జ్ఞానియే. ప్రశ్న: అట్టి జ్ఞానులు లోకములో విరివిగా నుందురా? ఉత్తరము: ఉండరు. ఏ ఒకానొకడో ఉండును. వారు సుదుర్లభులు. ప్రశ్న: ఒకడు జ్ఞాని అగునా కాదా అని పరీక్షించుటకు ఉపాయమేమి? ఉత్తరము: అతని దృష్టిలో అంతయు వాసుదేవమయముగా ఉన్నదా లేదా అని తెలుసుకొనిన చాలును. కోరికలతో కూడి ఇతర దేవల దేవతలను ఆరాధించు వారిని గూర్చి చెప్పుచున్నారు. ఇరవయ్యవ శ్లోకము. కామైస్తైస్తైహృత జ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. కొందరు తమ యొక్క ప్రకృతిని ప్రకృతిచే ప్రేరేపింపబడిన వారై విషయాదులందరి కోరికల చేత వివేకమును కోల్పోయి దేవతారాధన సంబంధమైన ఆయా నియమ నియమములను అవలంబించి ఇతర దేవతలను భజించుచున్నారు. వ్యాఖ్య: కొందరు పరమాత్మను గూర్చి ధ్యానింపక విషయ సంబంధమైన కోరికలు నెరవేరుటకై ఇతర దేవతలను ఆరాధించుచున్నారు. దానికి కారణము వారు తమ వివేకము కోల్పోవుట ఏ అని ఇచట తెలుపబడినది. అది ఎట్లు పోయినది? కోరికలను కోరికలు అను దొంగలు వారి హృదయమును ప్రవేశించి వారి జ్ఞానమును వివేకమును హరించి వేసిరి. కామై హృత జ్ఞానాః. తత్ఫలితముగా వారు ఆత్మ యొక్క గాంభీర్యమును ఎరగజాలక పరమాత్మను సేవించుట విడిచిపెట్టి ఇతర దేవతలను ఆరాధించుచున్నారు. తత్సంబంధములైన నియమములను వ్రతములను ఆచరించుచు వారిని భజించుచున్నారు. వారి ఆరాధనా లక్ష్యము కోరికలు నెరవేరుటయే కాని మోక్షము కాదు. కావున మోక్షమును అభిలషించు ఆర తీవ్ర వైరాగ్యయుతులకు సాధకులు అవలంబించదగిన పద్ధతి ఇది కాదు. కోరికలను అంతము చేసుకొని ఇంద్రియములను నిరోధించి హృదయస్థ పరమాత్మను నిరంతరము ధ్యానించుటయే ముక్తికి మార్గము. కామైహృత జ్ఞానాః అని చెప్పుట వలన విషయవాంఛలు విజ్ఞానమును హరించి వేయునని నాశ వినాశనము అనర్చునని స్పష్టమగుచున్నది. కావున భగవన్ మార్గమున మహాప్రమాదజనకములగు వానిని విఘ్నులు చేపట్టరాదు. ఈ అధ్యాయమున పదహైదవ శ్లోకమున చెప్పబడిన మాయయా ప్రహృత జ్ఞానాః కోరికలచే అపహరింపబడిన జ్ఞానము కల మూఢులకును ఈ శ్లోకమున చెప్పబడిన కామైహృత జ్ఞానాః కోరికలచే అపహరింపబడిన జ్ఞానము కల వారికి చాలా తారతమ్యము కలదు. మొదటివాడు తమోగుణ ప్రేరితులు, వారు సత్వగుణ రజోగుణ మిశ్రితమగు గుణము కలవారు. వీరికి దైవమందు వివా విశ్వాసము కలదు, వారికి లేదు. ప్రశ్న: జీవుని యొక్క జ్ఞానమును హరించి వేయునది ఏది? ఉత్తరము: కోరికలు, విషయాశలు. ప్రశ్న: అవి ఎట్లు కలుగుచున్నవి? ఉత్తరము: జన్మాంతర విషయ సంస్కారములచే. ప్రశ్న: తత్ఫలితముగా మనుష్యుడు ఏమి చేయుచున్నాడు? ఉత్తరము: జ్ఞానమును పోగొట్టుకొని పరమాత్మను విడిచిపెట్టి ఇతర దేవతలను ఆరాధించుచున్నాడు.